Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనాన్ని చూసుకుందాం. ఉన్నత స్థలం నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశుల నుండి తీసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దావీదు మహారాజు ఈ వాగ్దానాన్ని ఇక్కడ రాయడం జరిగింది. ఈ కీర్తన అంతట్లో కూడా దావీదు మహారాజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కీర్తన రాసినాడు. మరి ఇక్కడ చూసినట్లయితే ఉన్నత స్థలం నుండి దేవుడు చేయి జాపి ఆయన నన్ను పట్టుకున్నాడు, నన్ను పట్టుకొని మహా జలరాశుల నుండి నన్ను తీసినాడు అని దావీదు దేవుని గురించి కీర్తిస్తూ చెప్తా ఉన్నాడు. నిజమే కదండి. మరి దావీదుకున్న ఎన్నో శ్రమల్లో నుంచి దేవుడు ఆయనను కాపాడినాడు. మరి ముఖ్యంగా ఈ యొక్క సందర్భాన్ని చూసుకున్నట్లయితే సౌలు చేతిలో నుండి దేవుడు దావీదును రక్షించినాడు, మరణ భయంలో నుంచి తప్పించినాడు. ఎన్నోసార్లు నేను మరణిస్తాను అని అనుకున్నాడు, కానీ దేవుడు అతన్ని అద్భుతంగా కాపాడినాడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఏదన్నా రోగంలో ఉండొచ్చు, మరణకరమైన అపాయంలో ఉండొచ్చు, అప్పుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఉండొచ్చు. దావీదు వల్లే మనం దేవుని ఆశ్రయించినట్లయితే, ప్రభువా నీవే నా కొండ, నా శైలము, నా బలమైన దుర్గము, మరి నీవే నా కాపరివి అని మనం దేవునికి మొరపెట్టుకున్నట్లయితే నిజంగా దేవుడు మనల్ని రక్షిస్తాడండి. దావీదును కాపాడిన దేవుడే మనల్ని కాపాడుతాడు, మనల్ని స్వస్థపరుస్తాడు. ఎన్ని ఆపదలున్నా సరే ఆ ఆపదలో నుంచి దేవుడు మనల్ని రక్షించగలడు, కాపాడగలడు. ఉన్నత స్థలంలో నుంచి, పరలోకం నుంచి ఆయన చేయి చాపి మనల్ని పట్టుకుంటాడు. ఆ సమస్యల్లో నుంచి మనల్ని బయటకు తీసుకొని వస్తాడు. జలరాశుల నుండి, సముద్ర అగాధంలో ఉన్నా సరే దేవుడు బయటకు తీసుకొస్తాడు. సముద్రంలో అంటే సమస్యలేమో అవి ఉప్పొంగుతున్నాయేమో కదండి, అలల వలె వస్తా ఉన్నాయేమో సమస్యలు. దేవుడు ఆ అలల మధ్యలో శాంతిని, సమాధానాన్ని నీకు అనుగ్రహించి కాపాడగలడు. ఇక్కడ కింద వచనాలను కూడా మనం చూసినట్లయితే, బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను. బలవంతులైన వ్యక్తులు ఉన్నారండి. దావీదు జీవితంలో చూసుకున్నట్లయితే మరి సౌలు మరి ఇతన్ని వెంబడిస్తా ఉన్నాడు, చంపాలని చూస్తా ఉన్నాడు. ఒకసారి మూడు వేల మంది సైన్యంతో, ఒకసారి ఐదు వేల మంది సైన్యంతో ఇలా వెంబడిస్తూ దావీదును చంపాలని తిరుగుతా ఉన్నాడు. కానీ దావీదు దేవుని కృపను బట్టి తప్పించుకుంటున్నాడండి. దేవుడు దావీదును సౌలు చేతికి అప్పజెప్పలేదు. దేవుడు దావీదును కాపాడినాడండి. హల్లెలూయా. అలాంటి పగవారి చేతుల నుంచి కాపాడినాడు. దావీదు నీతిమంతుడు, యథార్థవంతుడు, ప్రార్థన పరుడు, కీర్తనకారుడు, దేవుణ్ణి స్తుతించే వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అండి. అలాంటి వ్యక్తిని దేవుడు కాపాడినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు యథార్థంగా జీవిస్తున్నావా? పవిత్రంగా ఉన్నావా? నీవు ఏదన్నా చెడ్డ కార్యంలో ఉన్నట్టు అయితే అది విడిచిపెట్టాలి. సరైన మార్గంలో ఉండే వ్యక్తిగా ఉండాలి. దావీదులా నీతిగా జీవించాలి. నీతిగా జీవించే వాళ్లకు దేవుని కాపుదల ఉంటుంది. పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు చేసుకున్న తప్పులను బట్టి శిక్షను అనుభవిస్తున్నట్లయితే నీవు ఇప్పుడే ఆ పాపాన్ని విడిచిపెట్టి, ప్రభా నేను పాపినని ఒప్పుకొని మరి నువ్వు మారు మనసు పొందాలి, రక్షింపబడాలి. దావీదు వలె ప్రార్థన పరునిగా ఉండాలి. యథార్థంగా జీవిస్తే దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు, కాపాడుతాడు. ఆ మరణకరమైన రోగమైనా సరే దేవుడు స్వస్థపరుస్తాడు. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను అన్న చక్కటి వాగ్దానాలు మనం చూస్తా ఉన్నాం. ఎంతటి పగవాళ్ళైనా సరే, ఎంత పెద్ద కష్టమైనా సరే ఆ ఆపత్కాలంలో దేవుడు నిన్ను రక్షించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వారు నిన్ను ఆశ్రయించుచుండగా, నీకు మొరపెడుతుండగా ఆ సమస్యల్లో నుంచి విడిపించండి, ఆ కష్టంలో నుంచి విడిపించండి. మరణకరమైన రోగమైనా సరే స్వస్థపరచండి. అప్పుల బాధ నుంచి విడిపించండి. కిడ్నీ సమస్య, లివర్ సమస్య, గుండె సమస్యను మీరు ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.